ముఖ్యమంత్రి గారు ఆర్డినెన్స్ ఇస్తున్నామని ఆయన నిర్ణయం తీసుకోగానే కల్వకుంట్ల కవిత గారు ఆమె రంగులు గులాలు పూసుకుంటా ఉంది దునబో తింటే దుటెన్ కట్టేసినట్టు ఉంది కథ బీసీలకు నలభై రెండు శాతం ఆర్డినెన్స్ వస్తే నీకేం సంబంధము నువ్వు బీసీయా నీకు అలా సంబంధమా కంచం పొత్తుందా మంచం పొత్తులు ఉన్నాయా మనకేమన్నా నువ్వు పండుగ చేసుకునేది మాకు అర్థం కాలే ముఖ్యమంత్రి గారు ఆర్డినెన్స్ ఇస్తున్నామని ఆయన నిర్ణయం తీసుకోగానే కల్వకుంట్ల కవిత గారు ఆమె రంగులు గులాలు పూసుకుంటా ఉంది దునబోతి తింటే దుడినగా చేసినట్టు ఉంది కథ బీసీలకు నలభై రెండు శాతం ఆర్డినెన్స్ వస్తే నీకేం సంబంధము నువ్వు బీసీ నీకు ఏమైనా సంబంధమా కన్సంపొత్తు ఉందా మన సంపొత్తులు ఉన్నాయా మనకేమన్నా నువ్వు పండుగ చేసుకునేది మాకు అర్థం కాలేదు